గత మూడు సంవత్సరాలుగా క్వాలిటీ ఆఫ్ ఓటింగ్ ఇండియాలో ఇంప్రూవ్ చేయాలని ఆ, పంజాబ్, యూపీ ఎలక్షన్ల ముందు, కర్ణాటక ఎలక్షన్ల ముందు, ఆంధ్ర తెలంగాణ ఎలక్షన్ల ముందు, పార్లమెంట్ ఎలక్షన్ల ముందు మేము eighteen to thirty five age group కొరకు పాటలు రాసి ఆ ఆ పాటలు యూట్యూబ్ ద్వారా ఆ, ప్రజలకు, ఆ, పిల్లలకు పంపించడం జరిగింది. అది అందులో మాకు బాగా రెస్పాన్స్ వచ్చింది. ఒక వీడియోలో వన్ ల్యాక్ పీపుల్ చూసినారు. అంటే వన్ ల్యాక్ అంటే one lakh into five five lakh, ఒక వన్ ల్యాక్ ఫ్యామిలీస్ ఉన్నట్టు, అంటే ఫైవ్ ల్యాక్ పీపుల్ చూసినట్టు. సో ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్గా ఈ twenty seventy five years Indian journey రాసుకుంటూ, హిస్టరీ రాసుకుంటూ, ఇది two thousand twenty three twenty four ఎలక్షన్లో ఈ పాటను కల్మినేట్ చేసినాము. అంటే ఆ, అంటే వాళ్ళు వాళ్ళ కాన్షియస్గా ఓటు వేసిండ్రు అనేది దీని అర్థము. అంటే వాళ్ళు కులము, మతము, డబ్బు మీద ఏ ఇన్ఫ్లుయెన్స్ కాక ఈ ప్రజలు ఏదో ఈ ఓటు ఆ, వేసిండ్రని నేను అనుకుంటున్నాను. ఈ దీన్ని ఏదైతుందో ఇంకా ఆ, ఈ ఈ ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్స్కు సంబంధించిన వీడియోస్ ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఆ, ప్రతి ఏడాది రెండేళ్ళకు ఒక వీడియో రిలీజ్ చేసుకుంటూ ఈ ఎడ్యుకేషన్కు మేము మేమందరము ఇన్వాల్వ్, ఈ ఎడ్యుకేషన్ లోపల మేము ఇన్వాల్వ్ అయ్యి క్వాలిటీ ఆఫ్ ఓటింగ్ ఇంప్రూవ్ చేస్తామని అనుకుంటున్నాము. Quantity of voting is concerned, యావరేజ్గా మనది మంచి ఓటింగే ఉంది. ఇండియన్ వరల్డ్ యావరేజ్ తీసుకుంటే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉంది. క్వాలిటీ ఆఫ్ ఓటింగ్ మాత్రమే ఇంప్రూవ్ చేసేది ఉంది. అది దాని మూలంగానే ఇవన్నీ ఈ ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్ చేసుడు జరిగింది. ఆ, దీనికి ఆ, నా- నాకు సహకరించిన music director Yashu Krishna, singers Manashree Malik, writer Goyal, వీళ్ళందరికీ and plus Uday and singer Haimat, వీళ్ళందరికీ thanks చెప్పుకుంటూ, నా ఐఏఎస్ ఆఫీసర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీనికి దీ- వీటిని ఈ ప్రోగ్రామ్స్ని గైడ్ చేస్తున్నారు. ఆ, ఆ తర్వాత కమలాకర్రావు గారు ఎక్స్ ఎమ్మెల్సీ ఉన్నారు, వారు కూడా నన్ను గైడ్ చేస్తున్నారు. మీరందరూ వచ్చినందుకు, ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు, ఈ సెలబ్రేషన్స్లో సెవెంటీ ఎయిత్ independence సెలబ్రేషన్లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు. I thank you so much.
Many, many hearty congratulations to G V Rao coming up with new songs every year for last three years. Simile చేయాలంటే Covid time, much discomfort, many lives were lost, finances went down for the country, but COVID gave us one very positive thing, that is emergence of our friend G V Rao as a poet, as a writer. Before that, he did not write much, but during COVID time and after COVID time, for us here in Hyderabad, that was a big plus, big positive. And every year he is coming up with a new song. Uh, कैसे बोलते हैं, जो ये लिखते हैं वो अंतरात्मा की आवाज़ है. It is English, मतलब తెలుగులో మనశిక్ష, conscience. So he is the మనశిక్ష రక్షక్ భారతదేశంకి from Hyderabad. So that is the title which can be, and rightly he deserves now in this present time, conscience keeper of the nation from Hyderabad. I was fortunate, lucky to meet him, to be friend for last forty-four years from university time. And, uh, I would like, I have been telling him for last two years, his title of G V Rao should be changed to G V R. You can all understand. See, most of the people who have become popular in Telugu land, both the states, they have title of three alphabets. So I would like to congratulate G V R from today for whatever he is doing as a writer, as a poet. It should continue in much wider form of artistic expression. Thank you.